Location friend, Basha Brothers diamond hunting. చూడండి friends, ఇది కొత్త గిరికొండ లొకేషన్. పూర్తి పేరు కూడా మళ్ళీ పెడతాము, దయచేసి చూడండి. ఇలాంటిది ఇక్కడ ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి friends. చూడండి friends, ఇలా ఇలాంటి చోట చూడండి మెరిసిపోతూ దొరుకుతున్నాయి. ఇది ఏం స్టోన్స్ తెలియదు, స్టెప్పులు స్టెప్పులుగా ఉన్నాయి ఉందని చెప్పారు. చూడండి friends, Basha Brothers diamond hunting. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి friends. ఇలాంటి చోట వచ్చి ఎన్నో కష్టాలు పడుతున్నాం, మంచి ఎండ. చూడండి friends, మెరుస్తూనే కనిపిస్తున్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటా. Basha Brothers diamond చూడండి. Friends.
మెరుస్తున్నాయి friends. చూడండి, ఇలా మెరిసిపోతున్నాయి. Basha Brothers diamond hunting. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.
నేను మీ Basha Brothers. చూడండి, మీకు మా ఆయన ఈడల మధ్యలో మాట్లాడుతున్నాను, ఏమనుకోబాకండి. అయితే ఒక రెండు నిమిషాలు మీతో మాట్లాడాలని నేను ఈడ కట్ చేసి మరీ పెడుతున్నాను. చూడండి friends, ఈ రాళ్ళు మీకు చూపించాను కదా, అక్కడ బోధనం నాయుడుపేట టోల్గేట్ బోధనం దగ్గర దొరికాయని మీకు ఈడ కూడా పెట్టున్నాను కదా. నిన్న చెక్ చేయించాను friends. ఇది చెక్ చేపిస్తే ఈ క్వాలిటీ ఈ రాళ్ళు మాత్రం అమ్ముడు పోతాయంటే తీసుకుంటారంట friends, తీసుకుంటారంట. అందుకు ఆయన చెక్ చేసిండు. ఇవి వచ్చి షోర్మయి రత్నాలు అంట friends. ఇది బ్లాక్ రత్నాలు అంట. ఇది ఇది తీసుకుంటారా అంటే తీసుకుంటారమ్మా అని చెప్పిండు. చూడండి ఎట్టుంది రాయి, షోర్మయి రత్నాలు అంట. డైమండ్ అయితే దీంట్లో లేదమ్మా నిండు. కాబట్టి మీకు చూపిస్తుంది చూడండి, నేను చెక్ చేయించాను, అబద్ధం మీకు చెప్పడం లేదు. చూడండి మీకు, ఎందుకంటే ఆయన అడ్రస్ అంతా ఉంది కాబట్టి ఒక పక్కన చూపిస్తున్నాను మీకు. చూడండి, ఆయన చెక్ చేసి ఏంది ఇది ఇంగ్లీష్లో వేస్తున్నాడు friends, నాకైతే ఇంగ్లీష్ రాదు కాబట్టి ఇది కార్డు అయితే ఇచ్చిండు. చెక్ చేయించినాను ఆయన దగ్గర. ఇదే అమ్ముడు పోతాయంట, బాగా క్వాలిటీగా ఉంటే వెయ్యి రూపాయలు కానించి పదివేలు దాకా క్యారెట్ పోతుందమ్మా అని చెప్పిండు. అది అది నాకు తెలీదు కానీ అమ్ముడు పోతాయని చెప్పిండు. చూశారు కదా, ఇదో చూడండి, మళ్ళీ కార్డు చూపిస్తున్నాను, మళ్ళీ క్లియర్గా చూపించలేదు అనుకోవాకండి. చూడండి ఎంత బాగా క్లియర్గా చూపిస్తున్నా. ఆయన అడ్రస్సు అన్నీ దీంట్లోనే ఉన్నాయి friends. నెల్లూరులో వాణి జెమ్స్ అని ఆయన దగ్గర తీసుకుని పోయి చూపించాను. అందరూ అమ్ముతారా అని అడుగుతున్నారు. ప్రూఫ్తో సహా కార్డుతో సహా మీకు చెప్తేనే కాదు friends నేను అమ్మగలను. ఇలా ఏదో ఒకటి అమ్మేస్తే మీరు ఇబ్బంది పడకూడదు, నేను ఇబ్బంది పడకూడదు. ఇది వచ్చేసి నాయుడుపల్లి సూళ్లూరుపేట చెన్నై హైవేలో బోధనం అనే టోల్గేట్ దగ్గర ఆ అడవిలో నాకు ఇవన్నీ దొరికాయి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ అయితే మీకు పదివేలు వెయ్యి రూపాయల నుంచి పదివేలు దాకా పోతాయమ్మా అని చెప్పిండు. అది చెప్దామనే ఈ వీడియోలో మధ్యలో మీకు చిన్న షార్ట్ లాగా పెడితే ఇది చూపించలేను కదా ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. ఇవి వచ్చి షోర్మయి రత్నాలు అంట. చూడండి, షోర్మయి రత్నాలు. ఇవి తీసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడు పెట్టండి కామెంట్ బాక్స్లో మీ ఫోన్ నెంబర్. అది చాలా దూరం అయితే రాలేను ఫ్రెండ్స్, దగ్గర అయితే చెప్పండి, వచ్చి అమ్ముతాను. తీసుకుని గోమోదికం చెప్పాను నేను, ఇది కూడా చెప్తున్నాను. ఇంకా ఏ ఏ రత్నాలు, ఆక్వామెరూన్ కూడా చెప్పాను మీకు. ఇంకా ఏ ఏ రత్నాలు దొరుకుతాయో మీకు చెప్తాను ఫ్రెండ్స్. మా ఆయన వీడియో తీసి పెడుతుంటే మధ్యలో నేను రెండు నిమిషాలు కట్ చేసి మంచి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇది నాకు దొరికిన ఈరోజు information friends. Like share subscribe చేస్తారు కదా, తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లాగ్ అయిపోతుంది, వస్తాను.
Hello friends, Basha Brothers diamond hunting. ఇదొక friends, ఇక్కడ ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. లొకేషన్ చూడండి ఎలా ఉందో అడవి. ఇలాంటిది ఇక్కడ డైమండ్ హంటింగ్ చేస్తున్నాం. Basha Brothers diamond hunting చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting friends. Basha Brothers diamond Basha Brothers diamond hunting.